ప్రతిసారి పవర్ బటన్ యూజ్ చేసేసి స్క్రీన్ ఆన్ ఆఫ్ చేయాలంటే కనుక కొన్నాళ్ళకి పవర్ బటన్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో అసలు పవర్ బటన్తో పని లేకుండా మనకి సింపుల్గా స్క్రీన్ ఆన్ ఆఫ్ చేయాలంటే కనుక ప్రతి ఫోన్లో ఉండే ప్రాక్సిమిటీ సెన్సార్ని యూజ్ చేయడం ద్వారా, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను జస్ట్ ఇలాగా ఫోన్ టచ్ చేయకుండానే అనగానే స్క్రీన్ ఆఫ్ అయిపోయింది. అలాగే మళ్ళీ స్క్రీన్ ఆన్ కావాలంటే చూశారు కదా, ఫోన్ టచ్ చేయకుండానే స్క్రీన్ ఆన్ అయింది. ఇలాగా జస్ట్ ప్రాక్సిమిటీ సెన్సార్ని యూజ్ చేసుకొని మనం అంటే పవర్ బటన్ని టచ్ చేయకుండానే స్క్రీన్ ఆన్ ఆఫ్ చేయాలంటే కనుక ఒక అప్లికేషన్ అందుబాటులో ఉంది. smart screen on off అని చెప్పేసి గూగుల్ ప్లే స్టోర్లో దొరికి అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దీంట్లో ప్రాక్సిమిటీ సెన్సార్, షేక్ సెన్సార్, అలాగే పాకెట్ సెన్సార్ అని చెప్పేసి రకరకాల మాడ్యూల్స్ దొరుకుతూ ఉంటాయి. ప్రాక్సిమిటీ సెన్సార్ అనే దాన్ని వెళ్తే కనుక దీంట్లో మనకి turn on screen, turn off స్క్రీన్కి ఎన్నిసార్లు మనం ప్రాక్సిమిటీ సెన్సార్ మీద చైన్ పెడితే కనుక అది స్క్రీన్ ఆన్ ఆఫ్ కావాలో సెట్ చేసుకోవచ్చు. ఆ విధంగానే ఫోన్ షేక్ చేస్తే కనుక ఆటోమేటిక్గా ఆఫ్ అయ్యే విధంగా, ఫోన్ డెస్క్ మీద పెట్టినప్పుడు కూడా ఆటోమేటిక్గా స్క్రీన్ ఆన్ ఆఫ్ అయ్యే విధంగా కూడా సెట్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా అందరికీ యూస్ఫుల్ అయ్యే అప్లికేషన్ ఇది.